అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మునగ ఆకు గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మునక్కాయలు నిత్యం మనం తినే ఆహారమే. అయితే మునక్కాయలే కాకుండా ఆకుల్లోనూ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలున్నాయని పరిశోధనలో వెల్లడైంది. మునగ ఆకులో ఏ, సి విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో పుష్కలంగా ఉన్నాయి. ఆయుర్వేదంలో 300కు పైగా వ్యాధులను నయం చేయడానికి ఈ మునగాకును ఉపయోగిస్తారు. మునగాకుల్లో విటమిన్స్, ఎమినో యాసిడ్స్, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. క్యారెట్లు తింటే మాత్రమే వచ్చే విటమిన్ 10 రెట్లు అధికంగా మునగాకు ద్వారా పొందవచ్చు. కళ్ళ వ్యాధులకు సంబంధించిన మెడిసిన్లో మునగాకును వాడతారు. పాల నుంచి లభించే కాల్షియం 17 రెట్లు అధికంగా మునగాకు నుంచి వస్తుంది. పెరుగు నుంచి పొందే ప్రోటీన్లను 8 రెట్లు అధికంగా మునగాకు నుంచి పొందవచ్చు. థైరాయిడ్ను రెగ్యులేట్ చేసే న్యాచురల్ మెడిసిన్ మునగాకు. మునగాకులో ఉండే క్లోరోజెనిక్ యాసిడ్ ద్వారా బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. మునగాకుల రసాన్ని పాలల్లో కలిపి పిల్లలకు అందిస్తే వారి ఎముకలు బలంగా తయారవుతాయి. గర్భిణీలు, బాలింతలకు ఇస్తే వారికి అవసరమైన కాల్షియం, ఐరన్, విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. తల్లులతో పాటు పాలు తాగే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. పాలిచ్చే తల్లులకు మునగాకును కూరగా వండి పెడితే పాలు పెరుగుతాయి. గుప్పడి మునగాకులను 100 మిల్లీలీటర్ల నీటిలో వేసి 5 నిమిషాలు ఆ నీటిని కాచి చల్లారనివ్వాలి. ఆ నీటిలో కొంచెం ఉప్పు, మిరియాల పొడి, నిమ్మరసం కలిపి తాగితే ఆస్తమా, టీబీ, దగ్గు తగ్గుతాయి. మునగాకు రసం ఒక చెంచా తీసుకొని దాన్ని గ్లాసు కొబ్బరి నీళ్ళలో కలిపి కాస్తంత తేనె కలిపి ఇస్తే విరేచనాలు తగ్గిపోతాయి. మునగాకు రసానికి నిమ్మరసాన్ని కలిపి ముఖానికి రాస్తే మొటిమలు, బ్లాక్ హెడ్స్ తగ్గుతాయి. ముఖ్యంగా కాల్షియం లోపాన్ని ఎదుర్కొనే మహిళలకు మునగాకు వరప్రదాయిని. ఇలాంటి వారు విరివిగా మునగాకును ఏదో ఒక రూపంలో ఉపయోగిస్తూ ఉంటే వారిలోని కాల్షియం పెరుగుతుంది. మునగాకులో ఎన్నో సూక్ష్మ పోషకాలు ఉంటాయి. మునక్కాయలు ఆకులు తీసుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఇందులో పాలలో కంటే ఎక్కువ కాల్షియం ఉంటుంది. క్యారెట్స్ కంటే ఎక్కువగా విటమిన్ ఏ ఉంటుంది. దీనిని తీసుకోవడం వల్ల మెటబాలిజం పెరుగుతుంది, బ్లడ్ షుగర్ కంట్రోల్ అవుతుంది. దీంతో పాటు చాలా లాభాలు ఉన్నాయి. మునగ ఆరోగ్యానికే కాదు, అందానికి కూడా చాలా మంచిది. దీనిని తీసుకోవడం వల్ల లివర్ డీటాక్స్ అవుతుంది. అంతేకాకుండా దీనివల్ల జుట్టు కూడా పెరుగుతుంది. మునగ ఆకులు, కొమ్మలు, పూలు, కాయలు ఇలా మునగలోని ప్రతి భాగం ఆరోగ్యానికి అందిస్తుంది.
ఇందులో vitamin C, vitamin A, calcium, protein, potassium, iron వంటి పోషకాలు ఉన్నాయి. వీటిని పొందేందుకు మునగని ఎలా తీసుకోవాలో తెలుసుకుందాం. మునగ ఆకుల్ని తీసుకొని ఓ గ్లాసు నీటిలో వేసి మరిగించాలి. లేదా ఈ ఆకులను ఎండలో ఎండపెట్టి పొడిలా చేయాలి. దీనికి గోరువెచ్చని నీటిని కలిపి పరగడుపున తాగాలి. దీనివల్ల చాలా సమస్యలు దూరం అవుతాయి. ఈ మునగ కషాయాన్ని తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. దీంతో వర్షాకాలంలో వచ్చే అంటురోగాలు దూరమవుతాయి. మునగాకులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇందులోని vitamin A, C, E, calcium, iron, vitamins, పోషకాలు, ఖనిజాలు రక్తహీనతని దూరం చేస్తాయి. దీంతోపాటు జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, ఎముకలని బలంగా చేస్తుంది. దీనికోసం రోజు మునగ కషాయాన్ని తీసుకోవాలి. మునగ కషాయాన్ని తీసుకుంటే జీవక్రియ పెరుగుతుంది, బరువు తగ్గుతారు. ఇందులో పోషకాలు ఎక్కువ, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. దీనివల్ల ఎక్కువగా తినాలనే కోరిక తగ్గి బరువు తగ్గుతారు. Thank you for watching. Please subscribe my channel.